ఒకటి. ప్రతి అనుభవం నీ కర్మ ఫలితమే. చెడు అనుభవాలను నేర్చుకునే పాఠంగా తీసుకో. రెండు. నీ చేతులను నీ ధర్మంలో బిజీగా ఉంచు, ఫలితాలను నాకే వదిలిపెట్టు. మూడు. జీవితంలో చెడు అనుభవాలు ఉన్నతానికి ముందునే ఉంటాయి. నాలుగు. మనిషి తన పాపాలను శుద్ధి చేసుకునేందుకు కొన్ని అనుభవాలు ఎదుర్కోవాలి. ఐదు. నిన్ను దిగజార్చే ప్రతి పరిస్థితి నీ ఎదుగుదల కోసం మాత్రమే ఉంటుంది. ఆరు. నీ కర్మను మరువకు, ఫలితాలు నీకు అనుకూలంగా ఉంటాయి. ఏడు. చెడు అనుభవాలు నీ శక్తిని పరీక్షించే దేవుని మార్గం. ఎనిమిది. నీ అహంకారాన్ని నాశనం చేసే అవకాశమే చెడు అనుభవం. తొమ్మిది. ప్రతి చెడు అనుభవం నీ ఆత్మను మేల్కొలిపే పాఠం. పది. తీవ్రతలోనే విజయం ఉంటుంది. కష్టాలు నీ విజయానికి మూలం. పదకొండు. నీ దారిలో వచ్చిన అడ్డంకులు నిన్ను మరింత బలంగా మారుస్తాయి. పన్నెండు. సుఖం నీ జీవితంలో తాత్కాలికం, కాని కష్టం నీ ఆత్మను శుద్ధి చేస్తుంది. పదమూడు. నీ మనసు శాంతంగా ఉంచుకో. దుర్గతులు కూడా కాలానుగుణంగా పరివర్తన చెందుతాయి. పద్నాలుగు. చెడు అనుభవాలు ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. పదిహేను. చెడు అనుభవాలను భగవంతుని పరీక్షగా చూసుకో. పదహారు. ప్రతి నష్టంలో లాభం ఉంది. ప్రతి కష్టంలో గుణపాఠం ఉంది. పదిహేడు. నీ జీవన ప్రయాణం బలంగా ఉండాలంటే కష్టం అనుభవించాలి. పద్దెనిమిది. కర్మను సమర్థవంతంగా నిర్వహించు, దాని ఫలితాలు నీకు మంచి తెస్తాయి. పంతొమ్మిది. చెడు అనుభవాలను సాహసంగా స్వీకరించు, అవి నీకు మార్గదర్శకం అవుతాయి. ఇరవై. దేవుడు మన శక్తి సామర్థ్యాలను పరీక్షిస్తాడు. కష్టం దాని మార్గం మాత్రమే. ఇరవై ఒకటి. నీ జీవితంలో ఉన్నతిని ఆశించేవారు కష్టాన్ని సహించాలి. ఇరవై రెండు. అడుగులు ముందుకు వేయడానికి బాధలు నిన్ను శక్తివంతం చేస్తాయి. ఇరవై మూడు. భయం లేకుండా జీవించు. ప్రతి చెడు నీకు బలాన్ని ఇస్తుంది. ఇరవై నాలుగు. దుర్గతులు నిన్ను భగవంతుని దగ్గరకి తీసుకెళ్తాయి. ఇరవై ఐదు. జీవితంలో ప్రతి విఘ్నం నీ శక్తిని పరీక్షించే ఓ కొత్త పరీక్ష. ఇరవై ఆరు. చెడు అనుభవాలను నువ్వు మించినప్పుడు మాత్రమే నీ ఆత్మ విజయం సాధిస్తుంది. ఇరవై ఏడు. నిజమైన ధైర్యం చెడు అనుభవాలను ఎదుర్కొనే శక్తిలో ఉంది. ఇరవై ఎనిమిది. దేవుడు నిన్ను పైకి లేపడానికి కష్టాలను పంపుతాడు. ఇరవై తొమ్మిది. నీ ప్రతి బాధ నీ జీవిత పాఠం. ముప్పై. చెడు అనుభవం అనంతమైన శాంతికి మార్గం చూపుతుంది. ముప్పై ఒకటి. నీ ఆత్మను శుద్ధి చేయడానికి మాత్రమే చెడు జరుగుతుంది. ముప్పై రెండు. ప్రతి తడుపు నీ వ్యక్తిత్వాన్ని వెలిగించే దీపం. ముప్పై మూడు. దేవుడు నిన్ను ఉన్నత స్థితికి తీసుకెళ్లడానికి నిన్ను పరీక్షిస్తాడు. ముప్పై నాలుగు. ప్రతి కష్టంలో ఉన్న దారి భగవంతుడికి తీసుకెళ్తుంది.
ముప్పై ఐదు. జీవితంలోని ప్రతి చెడు అనుభవం నీ గొప్పతనానికి సాక్ష్యం. ముప్పై ఆరు. దుర్గతులు నీ మనసును బలంగా మారుస్తాయి. ముప్పై ఏడు. నీ భవిష్యత్తు నిండు సుఖాలకై దైవం నిన్ను సిద్ధం చేస్తాడు. ముప్పై ఎనిమిది. ప్రతి చెడు అనుభవం నీలో దాగిన శక్తిని వెలికితీస్తుంది. ముప్పై తొమ్మిది. నువ్వు నమ్మిన భగవంతుడి మీద విశ్వాసంతో ముందుకు సాగు. నలభై. చెడు అనుభవాలు దేవుని లీలలలో ఒక భాగం మాత్రమే.